Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, చాలా మందిలో మనం చూస్తే ఉదయం లేవగానే కాళ్ళల్లో మంటలు, తిమ్మిర్లలాగా ఉంటా ఉంటుంది. సో వాళ్ళకి విటమిన్ B12 deficiency అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు ఈ విటమిన్ B12 deficiency ఎందుకు వస్తుంది? అదేవిధంగా దానికి దీనికి ఉన్న ఇంటర్లింక్ ఏంటి? అంటే నర్వ్స్కి ఈ విటమిన్ B12కి ఉన్న ఇంటర్లింక్ ఏంటి?
నరాలు ఏవైతే ఉంటాయి అవి ఏం పాస్ చేస్తాయి? మన బాడీలో కరెంట్ పాస్ చేస్తాయి. ఇంతకుముందు వేరే వీడియోస్లో డిస్కస్ చేసినాము.
ఎస్ ఎస్
కానీ ఇప్పుడు ఈ కరెంట్ సరిగా పాస్ అవ్వడానికి మన బాడీకి ఎలక్ట్రోలైట్స్ కరెక్ట్ ఉండాలి.
ఓకే.
ఎలక్ట్రోలైట్లు కరెక్ట్ ఎప్పుడు ఉంటాయి? ఎప్పుడైతే అవి బాడీలో సరైన మాత్రలో ఉంటేనే కరెక్ట్గా ఉంటాయి.
ఓకే.
అవునా కాదా? కానీ ఏందంటే ఇప్పుడు ఒకటి వస్తుంది, మీరు చూడండి ఎప్పుడైనా ఎలక్ట్రాల్ అనేసి పౌడర్ వస్తుంది.
అవును.
అవునా కదా? ORS, అది ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్.
అవును.
అవి ఎలక్ట్రోలైట్స్ మన బాడీకి. సిరం ఎలక్ట్రోలైట్స్ అనేసి టెస్ట్ కూడా ఉంటుంది.
అవును సార్.
దాన్ని ఎలక్ట్రోలైట్స్ అని ఎందుకు చెప్తారు? ఎందుకంటే అవి ఈ ఎలక్ట్రిసిటీని ఏదైతే నరాలు పాస్ చేస్తాయి కదా, అవి సరిగా పాస్ చేయాలి అంటే ఆ ఎలక్ట్రోలైట్స్ సరైన మాత్రలో బాడీలో ఉండాలి.
ఓకే. మనం బ్యాటరీ పాజిటివ్ నెగిటివ్ పెట్టినట్టుగా.
ఇప్పుడు సెల్ ఫోన్ బ్యాటరీ ఉంటుంది, దాంట్లో లిథియం ఉంటుందా ఉండదా?
లిథియం. ఎస్ ఎస్.
అది ఎలక్ట్రోలైట్ దానికి.
అవును.
ఇప్పుడు మన బాడీలో అట్లనే సోడియం, పొటాషియం, కాల్షియం ఇవి ఎలక్ట్రోలైట్లు, ఇంపార్టెంట్ ఎలక్ట్రోలైట్లు.
ఓకే.
వేరేవి కూడా ఉంటాయి. మీకు ఇంకోటి గమ్మత్ చెప్తాను నేను. ఏందంటే ఇప్పుడు ఫోన్లో బ్యాటరీలో లిథియం ఉంటుందా?
ఎస్.
లిథియం మొత్తం భూలోకంలో తక్కువ మాత్రలో ఉంది. అయితే ఆ ఎలక్ట్రోలైట్ని రీప్లేస్ చేయడానికి ఇప్పుడు సోడియం తోటి బ్యాటరీలు వస్తాయి. తర్వాత
ఓకే. ఓకే.
మన బాడీలో కూడా సోడియం ఉంటుంది కదా, అది ఒక ఎలక్ట్రోలైట్.
Yes yes yes.
సో కరెంట్ సరిగా పాస్ చేయడానికి సోడియం ఏమో హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎలక్ట్రోలైట్లు తగ్గినా ప్రాబ్లం, B12 తగ్గినా ప్రాబ్లం.
Yes.
ఎందుకంటే ఏదైతే మైలిన్ షీత్ ఉంటుంది కదా, ఏదైతే వైర్ ఉంటుంది కదా, అది దాని పై భాగం డ్యామేజ్ అయింది అనుకోండి, ఈ ఎలక్ట్రోలైట్ ఒక్కొక్కసారి సరిగా ఉంటే కూడా సరిగా పని చేయవు.
అవును. పాస్ చేయదు. ఓకే.
అయితే ఇది ఎప్పుడు డ్యామేజ్ అవుతుంది? B12 deficiency ఉంటే డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర పేషెంట్
అంటే B12 తగ్గింది అని మన బాడీలో ఎట్లా తెలుస్తుంది సార్ అసలు?
ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఒక 4 నెలల బ్యాక్ ఒక పేషెంట్ వచ్చారు.
ఓకే.
ఆ పేషెంట్కి షుగర్ వ్యాధి ఉంది. షుగర్ వ్యాధి వల్ల కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి, కన్ను ఎఫెక్ట్ అయింది. మళ్ళీ మెయిన్ అయినా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ పాదాలు ఉంటాయి కదా, పాదాల్లో చీమలు కరుస్తున్నాయి
ఓకే.
కానీ కరవట్లేదు. అంటే ఏంది, చీమలు కరుస్తున్నట్టు అనిపిస్తుంది ఆయనకు.
ఓకే. ఓకే.
ఎప్పుడు? పడుకున్నప్పుడు. నడవడానికి చూస్తే, ట్రై చేస్తే మొత్తం నంబున్నాయి కాళ్ళు, స్పర్శ లేదు.
ఓకే.
అట్లనే నడుచుకుంటా ఎన్నోసార్లు పడుతూ పడుతూ ఆగిపోయారు, ఇట్లా గోడ పట్టుకొని నడుస్తారు.
Okay. Okay.
B12 full deficient ఉండే.
Okay.
అయితే డాక్టర్ ఏం చేసిండ్రు, సప్లిమెంట్లు ఇచ్చిండ్రు ఈ పేషెంట్కి.
Injections. B12.
అయినా B12 పెరగలేదు. అయితే ఏం చేసిండ్రు, ఇంజెక్షన్లు ఇచ్చిండ్రు.
Okay. Okay.
ఏమైంది, ఇప్పుడు ఇంజెక్షన్లు ఇచ్చిన తర్వాత వారం తర్వాత టెస్ట్ చేసుకున్నారు అనుకోండి, 1200 1400 అనేసి చూపిస్తుంది.
Okay.
Direct బ్లడ్లోనే పోతుంది కదా, చూపిస్తుంది.
అవును.
మళ్ళీ ఒక నెల తర్వాత చూసుకుంటే ఉంటలేదు. B12 కూడా యూటిలైజ్ చేసుకోలేకపోతుంది బాడీ.
Yes. Yes. Yes.
అయితే ఇప్పుడు హోమియోపతిలో ఎట్లా అంటే మనం రూట్ కాజ్ని ట్రీట్ చేస్తాం.
ఓకే.
ఈ పేషెంట్ మన దగ్గర వచ్చిండ్రు, ఇవన్నీ సిమ్టమ్లు చెప్పిండ్రు. దాంతోపాటు ఏమన్నారంటే నాకు రైట్ లెగ్ లాగుతుంది, రైట్ లెగ్ వెనక్కి లాగుతుంది మొత్తం.
ఓహ్!
అంటే లాగడం కూడా మనకు తెలుస్తుంది కదా, మొత్తం పైనకెళ్ళి కింద వరకు లాగుతుంది.
తెలుసు.
కానీ అట్లా లాగుతలేదు. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరో వెనకాల నుంచి నా కాళ్ళు లాగుతున్నారు
వెనక నుంచి. ఓకే. ఓకే.
అట్లా అనిపిస్తుంది ఆయనకు. అయితే ఇవన్నీ సిమ్టమ్స్ మనం కన్సిడరేషన్లో తీసుకుంటాం. ఇట్లా వెనక్కి లాగినట్టు ఫీలింగ్ వస్తుందంటే దానికి కూడా రెమెడీ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ న్యూరోపతికి ఇవ్వం మనం. న్యూరోపతి ఉండి ఇట్లా వెనక్కి లాగినట్టు ఫీలింగ్ ఉండాలి, స్పర్శ లేకుండా ఆ రెమెడీ దానికి కూడా పనిచేయాలి, పడుకున్నప్పుడు చీమలు కరిచినట్టు పేషెంట్కి ఉండాలి.
ఓకే.
ఇవన్నీ కవర్ అయ్యి ఇవన్నీ కన్సిడర్ చేసి, మళ్ళీ షుగర్ వ్యాధి కూడా ఉంది పేషెంట్కి, ఇవన్నీ కన్సిడర్ చేసే మనం హోమియోపతి మందులు ఇస్తాం. పేషెంట్ ఫీమేల్ పేషెంట్ మళ్ళీ.
ఓకే.
అయితే ఇంకోటి ఏమన్నారంటే మనం అడిగినాము, మీకేమైనా టెన్షన్ ఉందా?
<chuckles>
నాకేమీ టెన్షన్ లేదు సార్ అన్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ వచ్చే ముందు మీకేమైనా టెన్షన్ ఉండేనా? అయితే వాళ్ళ మొగుడుతో వచ్చిర్రు.
ఓకే.
అయితే ఆ సార్ ఏమన్నారంటే, సార్ ఈమెకి ఏం టెన్షన్ లేదు, ఒక్క బాధ లేదు, తినడానికి మంచి మంచి తిండి ఉంది, మేము బాగా ఆస్తులు ఉన్నాయి, మంచిగా పిల్లలు సంపాదిస్తారు, నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది, నాకు మంచి ఆమ్దాన్ ఉంది, ఏం ప్రాబ్లంలే లేవు లైఫ్లో, కానీ ఈమె ప్రాబ్లంలు సృష్టించుకుంటుంది అన్న.
ఓకే. <chuckles> ఓకే.
అంటే ఏంది?
సైకలాజికల్‌గా.
అయితే సైకలాజికల్ కాదు, ఇప్పుడు మీకు చెప్తే మీకు తెలుస్తుంది.
ఆ! ఆ! ఓకే.
మనం ఆల్మోస్ట్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చేసినాము అప్పటికే. అంటే ఏం సార్ మీరు చెప్పేదంటే, అప్పుడైనా చెప్పిండు, ఇప్పుడు నేను బయటికి పోతానా, ఇంటికి రాగానే మన అడుగు లోపట వడంగానే నేను పోయి స్నానం చేయాలి.
ఓకే.
మొత్తం తిరిగి వచ్చినావు కదా బయట, ఏమేమి అంటుకొని తీసుకొని వచ్చినావు ఇంట్లో, స్నానం చేయి.
ఓకే.
ఇప్పుడు పని ఉండదు మొత్తం రోజు, అయినా ప్లేట్లు తీయడం, వాష్ చేసిన ప్లేట్లు తీయడం, దాన్ని మళ్ళా సాఫ్ చేయడం బట్టతోటి.
అని కాదు. ఓహ్! OCD type. <chuckles> ఆ!
OCD type కాదు, ఓసిడీనే.
ఓసీడీనే. <chuckles>
మళ్ళా పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా బాత్రూమ్ టాయిలెట్ కూడా వెళ్ళిరు అనుకోండి, మళ్ళీ స్నానం చేయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇట్లా అతి శుభ్రత రోగం ఆ పేషెంట్కి ఉండే.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను అడిగిన, మీకు ఈ చిన్న చిన్న జాయింట్లలో కూడా ప్రాబ్లం ఉందా, నొప్పి అవుతుందా అని అడిగిన అప్పుడు, అరే అవును సార్, నేను చెప్పడమే మర్చిపోయినా మీకు, నాకు ఈ చిన్న చిన్న జాయింట్లో ఫుల్ నొప్పి ఉంది అన్నారు.
హ్మ్. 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 ఓకే.
మనం ఎట్లా చెప్పినాం, ఓసిడి పేషెంట్లకు ఇది అవుతుంది.
ఇట్లా ఉంటది. ఓకే. ఓకే.
ఎందుకు అవుతుంది? ఎంత పని చేయాలి అంత చేయకుండా ఫుల్ డే చేస్తూనే ఉంటారు.
ఓకే. ఓకే.
4 పూటలు స్నానం చేస్తారంట,
అబ్బా! ఆ!
ఆ లెవెల్లో ఉండే. మళ్ళీ దీనికి ట్రీట్మెంట్ తీసి ఇదేమైనా రోగమా సార్ అని అన్నారు.
హ్మ్.
మేడం ఇది రోగం అని అనుకోకండి మీరు, మీకు మెంటల్ అని చెప్తలేను నేను, కానీ ఏందంటే దీనివల్ల కూడా వేరే వేరే రోగాలు వస్తాయి.
హ్మ్. అదేలెండి.
అయితే ఇవన్నీ కన్సిడర్ చేసి మనం మందులు ఇచ్చినాము.
ఓకే.
పేషెంట్కి మంచిగా తగ్గింది.
హ్మ్.
నరాల నొప్పులు 3 నెలల్లో తగ్గిపోయినాయి.
ఓకే.
ఎన్నో ఏండ్ల నుంచి ఉన్న పరేషాని 3 నెలల్లో తగ్గిపోయింది. షుగర్ వ్యాధి రివర్సల్ కోసం కూడా నడుస్తుంది ట్రీట్మెంట్. అండ్ ఈ ఓసిడి ఏదైతే ఉంది కదా, ఫస్ట్ నెలలోనే 90% తగ్గిపోయింది.
ఓకే.
అయితే అంత బ్యూటిఫుల్ ఉంటుంది హోమియోపతి. మళ్ళీ దాని తర్వాత ఈ పేషెంట్కి డైట్లు కూడా చెప్పినాం. B12 కూడా సరిగా అబ్జార్బ్ అవ్వడం స్టార్ట్ అయింది పేషెంట్కి.
B12 ఎక్కువ ఎందులో ఉంటది సార్? ఏ ఫుడ్‌లో ఉంటది?
ఏ ఫుడ్లో ఉంటుంది అంటే నాన్ వెజ్లో ఉంటుంది.
ఓకే.
నాన్ వెజ్లో ఉంటే ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, ఇంకేంది రేపటి నుంచి మటన్ బిర్యానీ తిందాం అనేసి అనుకుంటారు.
<laughs> Yes.
ఆ తప్పు చేస్తే మీకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ట్రైగ్లిసరైడ్లు పెరుగుతాయి, వెయిట్ పెరుగుతుంది, హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
అరే మళ్ళీ మీరే అంటున్నారు కదా నాన్ వెజ్లో ఉంటుంది. నాన్ వెజ్లో ఉంటుంది అంటే అర్థం ఏంటంటే పోయి డైలీ బిర్యానీలు తినుడు కాదు, చేపలు వండుకోండి ఇంట్లో.
హ్మ్. హ్మ్.
చేపలు వండుకుంటే దాంట్లో నూనె ఎక్కువ వాడకండి, ఫ్రై చేయకండి, పులుసులాగా చేసుకోండి, అది తినండి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మేము వెజిటేరియన్, మేమేం చేయాలి అనేసి కొందరికి డౌట్ వస్తుంది కదా.
హ్మ్.
మీరేం చేయండి అంటే మీరు మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువ ప్రిఫర్ చేయండి మీ డయట్లో.
హ్మ్. యెస్. యెస్. paneer లాంటివి.
paneer డైలీ ఏం చేయాలంటే ఒక 50 గ్రామ్ paneer తీసుకోవాలి.
హ్మ్.
50 గ్రామ్ paneer తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేయాలి. ఇప్పుడు డ్రై రోస్ట్ అంటే అర్థమైంది.
హ్మ్.
డ్రై రోస్ట్ అంటే అర్థమైందంటే ఒక ప్యాన్ తీసుకోవాలి, నూనె వేయొద్దు, నెయ్యి వేయొద్దు, బటర్ వేయొద్దు, ఏం వేయొద్దు.
హ్మ్. హ్మ్.
paneer ముక్కలు ముక్కలు చేసుకోవాలి, దాంట్లో వేసేయాలి.
హ్మ్. ఓకే.
దాంట్లో వేసి జస్ట్ ఇట్లా రోస్టింగ్ లాగా చేయాలి.
హ్మ్.
దాని మీద కొంచెం మిరియాల బుక్ని, కొద్దిగా సాల్ట్, ఇదే తినండి, చాలా మీకు హెల్ప్ చేస్తుంది.
ఓహ్! హ్మ్. ఓకే.
మళ్ళీ ఇంకా ఏం చేయాలంటే ఇప్పుడు ఓన్లీ B12 మాత్రమే కాదు, B complex on a whole నరాల నొప్పులకి మంచిది.
హ్మ్.
అయితే ఏం చేయాలంటే తినేటప్పుడు 2 బుక్కలు పుట్నాల పొడి మంచిగా వేసుకోండి, నెయ్యి వేసుకోండి, కలుపుకోండి, డైలీ తినండి.
ఓకే. ఓకే. ఓహ్!
దీంట్లో B12 కాకుండా వేరే బి కాంప్లెక్స్లు ఉంటాయి.
Yes. Yes. Yes.
Green vegetables, ఆకుకూరలు డైలీ ముద్దపప్పు చేసుకుంటారు కదా ఇంట్లో, అది వండేటప్పుడు డైలీ ఒక ఆకుకూర వేయండి దాంట్లో, దీంట్లో బి కాంప్లెక్స్ ఉంటుంది.
Yes. Yes. Yes.
ఇవి మార్పులు చేసుకోండి. paneer మాత్రం చేయండి. పుట్నాల పొడిలో అది చూడ్డానికి మనకు పొడి, మనం దోశలతో తింటాము, ఇడ్లీతో తింటాం, గన్ పౌడర్ అని చెప్తాం దానికి, కానీ అది బి కాంప్లెక్స్ పౌడర్ అంటా నేను.
ఓకే.
మనం గన్ పౌడర్ అని హోటల్లో పెడతారు కదా, గన్ పౌడర్ అనేసి, గన్ పౌడర్ కాదు అది, బి కాంప్లెక్స్ పౌడర్ అది.
Okay. Okay.
So అంత బెనిఫిషియల్ ఉంటుంది. పప్పుల్లో చాలా ఎక్కువ ఉంటుంది. పెసరపప్పు వాడండి. పెసరపప్పుతో కూడా మనం ముద్దపప్పు తయారు చేసుకోవచ్చు.
Yes. Yes.
అంటే ఫుల్ పెసరపప్పు కాదు, కట్ అయిన పెసరపప్పు కూడా దొరుకుతుంది మార్కెట్లో.
అవును.
సగం మన రెగ్యులర్ పప్పు, సగం పెసరపప్పు, ఈ రెండు కలిపి మీరు పప్పు చేసుకోండి.
Yes. Yes.
Protein కూడా పోతుంది, బి కాంప్లెక్స్ కూడా పోతుంది. ఈ మార్పులు మీ డయట్లో చేసుకోండి. ఈ పేషెంట్కి కూడా ఇవన్నీ చెప్పినాము, ఈ పేషెంట్ కూడా ట్రై చేసిండ్రు. అంటే ఈ పేషెంట్కి ప్రాబ్లం ఏముండే అంటే అబ్జర్వే అవుతలేదు బాడీలో,
Yes. Yes. Yes.
Supplement తీసుకుంటే కూడా అబ్జర్వ్ అవుతలేదు కదా. ఆ ప్రాబ్లం కూడా హోమియోపతి సాల్వ్ చేసింది పేషెంట్కి.
సూపర్. సూపర్. అంటే ఇది ఒకవేళ B12 అనేది లేదంటే టోటల్ బి కాంప్లెక్స్ మరీ ఎక్కువైనా ఏమైనా ప్రాబ్లమా అండి?
మనం తినే తిండికి ఎక్కువ కాదు, మనము మల్టీవిటమిన్లు సప్లిమెంట్లు తీసుకుంటే లేదన్నా ఇంజెక్షన్లు తీసుకుంటే అప్పుడు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్కువ కాదు.
అయితే మన మందు ఏం చేస్తుంది అంటే మీ బాడీలో అబ్జార్ప్షన్ కరెక్ట్గా అయ్యేటట్టు చూసుకుంటుంది.
యెస్. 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 తిన్నదాన్ని కూడా కరెక్ట్ అబ్జర్వ్ చేసుకునే విధంగా కూడా ఉండాలి.
శక్తి ఉండాలి కదా, అది ఏజ్ తోటి తగ్గుతుంది, రోగాల వల్ల తగ్గుతుంది, వేరే మందులు వాడడం వల్ల దాని సైడ్ ఎఫెక్ట్ల వల్ల కూడా తగ్గుతుంది.
యెస్.
సో అది మనం హోమియోపతి తోటి సాల్వ్ చేసుకోవచ్చు.
మొత్తానికి హోమియోపతితో మొత్తం అన్ని రకాల జబ్బుల్ని నయం చేయొచ్చంటారు.
అవును సార్. ఎప్పుడు పేషెంట్ మనం చెప్పేటట్టు వినాలి, సహకరించాలి, హోమియోపతి మీద నమ్మకం ఉండాలి,
యెస్. ఏ మందులు వాడినా ఫస్ట్ నమ్మకం ఉండాలి సార్.
నమ్మకం ఉండాలి.
ఎందుకంటే ఏదో ఊరికే ఇచ్చారు మనం వేసుకుందాం అంటే కాదది. సో, ఖచ్చితంగా తగ్గుతుందని వాళ్ళు మెంటల్‌గా ఫిక్స్ అయితేనే అది కూడా బాడీలో అబ్జర్ప్షన్ అనేది కూడా బాగా జరుగుతది. Okay. Thank you sir. Thank you.